నల్లగొండ జిల్లా దేవరకొండ మండలం కొండ భీమనపల్లి సర్పంచ్ గా గెలుపొందిన కోన్రెడ్డి శ్రీను TV triple nine news తో మాట్లాడుతూ కొండ భీమనపల్లి ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. గ్రామ ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి సమస్యలు తీరుస్తామని ఆయన అన్నారు. ఎన్నికల్లో సహకరించిన దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ గారికి, కొండ భీమనపల్లి మాజీ సర్పంచ్ మణికుంట్ల వెంకటరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎర్ర నగేష్, చాకెల్లి శేఖర్, బత్తుల దినాకర్, అందుకుల యాదమ్మ పాల్గొన్నారు.
ఓకే.
కొండబీడపల్లి గ్రామ ప్రజలకు నమస్కారము. నన్ను కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ప్రజలందరూ కలిసి నన్ను గెలిపించడం జరిగింది. గ్రామ పెద్దలకు, మన బాలనాయక్ గారికి, సార్ గారికి, మన వెంకరెడ్డి పటేల్ గారికి నా యొక్క కృతజ్ఞతలు. వాళ్ళ నమ్మకం మీద నన్ను ఎన్నుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి. వాళ్ళకు కృతజ్ఞతలు కలుగుతా గ్రా గ్రామ అభివృద్ధి కొరకు చాలా చేస్తానని ప్రజలకు నా యొక్క నమ్మకం విశ్వాసంగా ఉండి నిలబెట్టుకుంటానని నా యొక్క మనవి.
నిల నిలబెట్టుకుంటాను. మనవి
సీసీ రోడ్లు ఎట్లా ఉన్నాయి ఊళ్ళో?
సీసీ రోడ్లున్నా ఏమున్నా ప్రజాసాన్ని మంచిగా చేస్తానని మనవి.
ప్రజా ఇచ్చిన హామీలకు
ఇచ్చిన హామీలన్నీ కరెక్ట్గా
కరెంటు స్తంభాలు.
నెరవేరుస్తానని
నెరవేరుస్తానని మన గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు నా యొక్క నమ్మకంగా ఓట్లు వేసినందుకు ఆ విశ్వాసం చూపించి ఆ గౌరవాన్ని నేను నిలబెట్టుకుంటానని మాటిస్తున్నాను.
నుంచి వీళ్ళు వార్డు నెంబర్లో చెప్పు.
ఊరు ఊరు మీ వార్డు మెంబర్లు ఎంతమంది?
పది పది మంది వాళ్ళు కూడా వాళ్ళ మాటలు కూడా నేను ప్రకారం నడుచుకుంటా, వాళ్ళు చెప్పింది కూడా నేను వింటా, పెద్దల మాట వింటా, గ్రామ ప్రజల మాట వింటా, అందరి మాట విని పెద్దల సమక్షంలో నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఆ మాట, ఆ గౌరవం నేను వాళ్ళకు రుణపడి ఉంటా, బాలనాయక్ సార్ కూడా రుణపడి ఉంటా.
కాపాడుకో.
వాళ్ళ మాట ఎప్పుడు నేను కట్టుబడి ఉంటా, తీసేయను.
ఊళ్ళో డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉంది? మోరీల గురించి.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మంచిగానే ఉంది సారు ఆదర్శాలలో. వెంకరెడ్డి పటేల్ సార్ గారు చాలా మంచిగా చేసిండ్రు. అంతకన్నా మంచిగా సార్ లాగా నేను పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ గ్రామ ప్రజలకు ఏ విషయాల నేను అందుబాటులో ఉండి సక్రమంగా పనులు చేస్తాను.
ముందు ముందు చేస్తాను.
మంచినీటి వసతి మిషన్ భగీరథ,
మంచి రోజు ఇప్పుడైతే పర్లేదు, మంచిగానే ఉంది, అది కూడా చేస్తా. ఇంకేమున్నా పనులున్నా దగ్గరుండి చేపిస్తా.
ఎలక్ట్రిక్ స్తంభాలు
అవి కూడా కొన్ని బాగున్నాయి, కొన్ని అవి కూడా జర లైన్లో ఉండి చూసి తిరిగి అన్నీ వేపిస్తా.
లైన్లో అన్నీ తిరిగి చెక్ చేసుకుంటే చేపిస్తాను,
ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుండి చేస్తాను.
చూసుకుంటాను అని
ఇందిరమ్మ ఇల్లు అందరికీ ఉన్నాయా?
ఇందిరమ్మ ఇల్లు కొన్ని వచ్చినాయి, కొన్ని రాలే. రెండో విడతల సార్ నలభై ఇల్లు శాంక్షన్ చేస్తారన్నారు. అదే విధంగా లేని వాళ్ళకు కూడా దగ్గరుండి ఎంక్వైరీ చేసి పెట్టిస్తారు రాని వాళ్ళకు ఏమైనా ఉన్నా.
ఎంక్వైరీ చేసి ఎవరికైనా.
ఇంకా ఏం చేస్తావు అభివృద్ధి? ఇంకా
ఇంకా ఎలాంటి ఇబ్బందులు, ఏం సమస్యలు ఏమన్నా దగ్గరుండి జ చేస్తాను.
పెన్షన్ల గురించి.
పెన్షన్లు అయినా ఏదైనా మన ముసలి విషయాలైనా సరే, ఏ విషయమైనా ముంగలుండి పెద్దల ప్రకారం కంపల్సరీ వచ్చిన గ్రామ పంచాయతీ వచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరు మేము వినియోగించుకుంటాము.
లోన్లు లోన్లు చూటాను ఇచ్చిన అవకాశాన్ని
పెద్ద పేద మన ఈ యొక్క అవకాశాన్ని మన ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు చేస్తాను.
సేవ చేస్తాను. రైట్, కట్టే.
ఓకే.